దిశ పోలీస్ స్టేషన్లు, దిశ యాప్ ద్వారా మహిళా భద్రతకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం.
ఏపీ దిశ చట్టం అమల్లోకి వచ్చిన రోజే రాష్ట్రంలో మరో అఘాయిత్యం వెలుగు చూసింది. గుంటూరులో ఐదేళ్ల బాలికపై ఇంటి కింద ఉంటున్న యువకుడే అత్యాచారయత్నం చేశాడు. మంగళవారం పాఠశాల నుంచి వచ్చిన బాలిక తన ఇంట్లో ఎవరూ లేకపోవడంతో యువకుని ఇంటికి వెళ్ళింది. ఆ సమయంలో అసభ్యంగా ప్రవర్తించాడని, ఒంట్లో బాగా లేకపోవడంతో ఆసుపత్రికి తీసుకువెళ్లగా విషయం తెలిసిందని బాలిక బంధువులు తెలిపారు.
లో దారుణం జరిగింది. మధురపూడికి చెందిన పదహారు సంవత్సరాల బాలికపై ఏడుగురు యువకులు అత్యాచారం చేశారు. క్వారీ సెంటర్లో ఓ ఇంట్లోకి తీసుకెళ్లి నాలుగు రోజుల పాటు అత్యాచారం చేసి చిత్రహింసలు పెట్టారు. తర్వాత బాధితురాల్ని పోలీస్ స్టేషన్ బయట వదిలి వెళ్లిపోయారు. ఓ మహిళా కానిస్టేబుల్ కు తనపై జరిగిన అత్యాచారం గురించి బాధితురాలు చెప్పింది. అయితే అబద్ధం చెబుతున్నావంటూ ఆ మహిళా కానిస్టేబుల్ పట్టించుకోలేదు.
అనంతపురం జిల్లా సింగనమల మండలం చిన్నమట్లగొంది గ్రామంలో దారుణం జరిగింది. ఇంట్లో ఒంటరిగా ఉన్న బాలికపై గ్రామ వాలంటీర్ హత్యాయత్నానికి ప్రయత్నించాడు. భయపడిన బాలిక గట్టిగా అరవడంతో అక్కడి నుంచి పరారయ్యాడు.